ఓట్ల లెక్కింపు ప్రక్రియను విజయవంతంగా నిర్వహించుకునేందుకు అన్ని విధాలుగా సిద్ధమవ్వాలని కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఎన్నికల అధికారులు, సిబ్బందికి సూచించారు. కృష్ణా యూనివర్సిటీలో జూన్ 4వ తారీఖున జరుగుతున్న ఓట్ల లెక్కింపునకు సంబంధించి ఆదివారం నగరంలో నియోజకవర్గాల వారీగా వివిధ ప్రదేశాలలో ఎన్నికల అధికారులు, సిబ్బందికి ఏర్పాటు చేసిన శిక్షణ తరగతులను ఆయన సందర్శించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సమయంలో ఎలాంటి సమస్య తలెత్తినా కూడా గందరగోళానికి గురికావద్దని, సమస్యను సంబంధిత నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకువెళ్లాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, చెల్లిన చెల్లని బ్యాలెట్ ఓట్లను జాగ్రత్తగా పరిశీలించి లెక్కింపు చేపట్టాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ లేదా ఈవీఎంల ఓట్ల లెక్కింపు సమయంలో కౌంటింగ్ ఏజెంట్ల కోరిక మేరకు బ్యాలెట్లు, పోలైన ఓట్లు మరోమారు వారికి చూపించాలన్నారు. అభ్యర్థులకు పోలైన ఓట్లను సంబంధిత పత్రాలలో నమోదు చేసే సమయంలో అంకెల సారూప్యతను దృష్టిలో పెట్టుకుని గందరగోళం లేకుండా ఉండేందుకే అంకెలను స్పష్టంగా పేర్కొనాలని, తద్వారా కంప్యూటర్లో నమోదు చేసే సిబ్బందికి అంకెల పట్ల స్పష్టత ఉంటుందన్నారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉదయం 8 గంటలకు మొదలవుతుందని, లెక్కింపునకు ముందు చేయవలసిన ప్రక్రియ చాలా ఉంటుందని, ఈ నేపథ్యంలో ఎన్నికల లెక్కింపు సిబ్బంది ఉదయం 4:30 లెక్కింపు కేంద్రానికి చేరుకోవాలని సూచించారు. ఓట్ల లెక్కింపునకు దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి మచిలీపట్నంలో ముందు రోజు రాత్రి ఉండేందుకు కూడా వసతి ఏర్పాట్లు చేశామని, అవసరమైన వారు ముందుగానే తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. కృష్ణా యూనివర్సిటీకి చేరుకునేందుకు వీలుగా మచిలీపట్నం బస్టాండ్, అదేవిధంగా కాలేఖాన్పేట పరిధిలోని శివగంగా టెంపుల్ నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశామని, అవసరమైన వారు ఉపయోగించుకోవాలని కౌంటింగ్ సిబ్బందికి సూచించారు.